కుష్టువ్యాధిగ్రస్తుడు, he was desperately in need of a miracle. ఒక అద్భుతం కొరకు మామూలుగా లేడండి ఆసక్తితో, ఇంకా నాకు జరగాల్సిందే, యేసయ్య అందరినీ బాగు చేస్తున్నాడంట కదా, ఏ వ్యాధిగ్రస్తులు ఆయన దగ్గరికి వెళ్ళినా బాగుపడుతున్నారు కాబట్టి నేను వెళ్ళి ఇంకా డైరెక్ట్గా నన్ను బాగు చేయి అని అడిగేద్దాము అనుకోలేదు. కానీ ఈ కుష్టు వ్యాధిగ్రస్తుడు యేసయ్య వద్దకు వచ్చి చేసిన అద్భుతమైన ప్రార్థన, ప్రభువా నీకు ఇష్టమైతే, నీకు ఇష్టమైతే. మా పిల్లలు కూడా కొన్నిసార్లు మా దగ్గరకు వచ్చి ఇవ్వు మమ్మీ అంటే ఇవ్వమనుకోండి, అప్పుడు మారుస్తారనమాట. అడిగే పద్ధతి ఏం చేస్తారంటే, మమ్మీ నీకు ఇష్టమైతే అనగానే ఏమో ఏమనిపిస్తుంది తెలుసా అండి, ఇచ్చేయాలనిపిస్తుంది. ఇవ్వకూడదు అని ఉన్నా కూడా ఆ అడిగే విధానంలో కొన్నిసార్లు ఏమైపోతూ ఉంటుందంటే హృదయము కరిగిపోతుంది. యేసయ్య దగ్గరకు వచ్చి ఈ వ్యక్తి, నువ్వు సార్వభౌమాధికారం కలిగిన దేవుడవు, you are sovereign, you can make any decision you like, నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకోగలవయ్యా, నీ ఇష్టమే నా విషయంలో జరిగించు.